హలో అండి, welcome back to one more mini vlog అండి. నేనైతే మార్నింగ్ లేవగానే మా ఆయన కోసం అయితే పాలు కాచి ఇచ్చేస్తున్నాను ఇక్కడ. అండ్ తర్వాత నేను కూడా టీ పెట్టుకొని తాగేసాను. టీ పెట్టుకొని తాగిన తర్వాత మా పాప కోసం రైస్ కడిగి పెట్టాను. ఒక సైడ్ వాటర్ హీట్ చేశాను. అండ్ తర్వాత నేను కూడా ఏమంటే రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టేశాను. రైస్ కడిగి పెట్టుకున్న తర్వాత అయితే ఒక సైడ్ పప్పు వేసుకున్నాను. ఒక సైడ్ అయితే నేను పెసరపప్పుతో కర్రీ చేద్దామని ఇక్కడైతే ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత ఏమంటారు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండ్ పసుపు కూడా యాడ్ చేసుకొని అది కూడా మగ్గిన తర్వాత కొన్ని పల్లీలు యాడ్ చేసుకున్నాను నేనైతే. అండ్ తర్వాత కొత్తిమీర, టమాటో అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గించిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని అది మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను అండ్ లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకొని కాసేపు మగ్గించిన తర్వాత దింపేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్ పెసరపప్పు కర్రీ. మీరు ఎలా చేసుకుంటారో చెప్పేసేయండి. మా ఆయన కోసం అయితే సప్పడపప్పు, మేమైతే పెసరపప్పు కర్రీ చేసుకున్నాం ఈరోజు. ఇంతే అండి, బాయ్ బాయ్ అండి.